TSM6 news కి స్వాగతం.
ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి తన స్వగృహమైన నర్సాపూర్లో కాళేశ్వరం గురించి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎలక్షన్ల ముందు కాళేశ్వరం కూలబోతుందని దుష్ప్రచారం చేసింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు కాళేశ్వరం నీళ్లు అందించొద్దనే కార్యక్రమంలో ఉన్నారని సునీత లక్ష్మారెడ్డి అన్నారు. ప్రతి సంవత్సరం 1 లక్ష ఎకరాకు తాగునీరు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ కనీసం 2 సంవత్సరాలలో చిన్న చెక్ డ్యాం కూడా కట్టలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. రైతులకు నీళ్లు అందించాలన్న ఆలోచన మాత్రం కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఏమాత్రం లేదన్నారు.
రాజకీయం చేస్తూ రాజకీయంగా వాడుకొని ఓట్లు దండుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ దీన్ని ఇంకా కూడా ఓట్ల బ్యాంకుగానే చూస్తూ మరి నిన్న ఏదైతే అసెంబ్లీలో దీనిపైన చర్చ పెట్టడం జరిగిందో అది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఇది ప్రాజెక్ట్ కూలిపోయింది కూలిపోయిందని ఎలక్షన్స్ ముందు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు బాగా ప్రచారం చేయడం జరిగింది. తర్వాత ఎంపీ ఎలక్షన్స్లో ఇంట్రీమ్ రిపోర్ట్ వచ్చింది. మా రజతోత్సవ సభ అప్పుడు ఫైనల్ రిపోర్ట్ వచ్చింది. అప్పుడే కేసీఆర్ గారిని మరి బదలాం చేస్తూ కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు మళ్ళీ పీసీ ఘోష్ కమిటీకి కూడా దీన్ని అప్పచెప్పి, మరి నిజంగా కూడా ఘోష్ గారు ఒక పెద్ద న్యాయ నిపుణుడు. వారి రిపోర్టు ఏదైతే ఉందో అది కాళేశ్వరానికి వ్యతిరేకంగా వస్తుందని చెప్పైతే మేము అనుకోం. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఇచ్చినటువంటి రిపోర్టుగా అది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నిన్న జరిగినటువంటి చర్చల్లో భాగంగా వాళ్ళు అంటే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏమో ప్రతిపక్షంలాగా, బీఆర్ఎస్ పార్టీ మరి ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీలాగా నిన్న సంభాషణ జరిగింది అసెంబ్లీలో. మేడిగడ్డ మొత్తం కూడా పడిపోయేటట్టు చేస్తే రిపేర్స్ చేయకుండా ఆ నీళ్ళన్నీ కూడా బనకచర్లకు అందించాలని ఒక దురుద్దేశం తప్ప ఇంకొకటి లేదని స్పష్టంగా అర్థమవుతుంది. మేడిగడ్డలో దాదాపు 87, 86 పిల్లర్లు ఉన్నాయి. దాంట్లో 7 బ్లాక్లు ఉన్నాయి. 7 బ్లాక్లలో ఒక 2 పిల్లర్లు మాత్రమే కృంగినాయి. ఆ కృంగడానికి కూడా కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి స్పష్టంగా మొన్న మన ప్రవీణ్ గారు చెప్పడం జరిగింది. ఒక రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్గా ఆయన కొన్ని అనుమానాలను కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే కృంగిపోతే సౌండ్ రాదు, కానీ అక్కడ కృంగినటువంటి సమయంలో అధికారులు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే 2 కిలోమీటర్ల వరకు కూడా సౌండ్ వచ్చింది అంటే అది కావాలని ఏదో పేల్చినట్టుగా వచ్చింది అని చెప్పేసి స్పష్టంగా వారు చెప్పడం జరిగింది అని చెప్పేసి అంటే కావాలనే దీన్ని కాళేశ్వరాన్ని నిర్వీర్యం చేయాలన్న ఒక ఆలోచనతో, టీఆర్ఎస్ పార్టీని బదలాం చేయాలన్న ఒక ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం లాగా కనిపిస్తూ ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అటువంటి రిపోర్ట్లోనే, ఘోష్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్లోనే రిటైర్డ్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి రిపోర్ట్ కూడా ఉంది. వాళ్ళు క్లియర్గా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఏం చెప్పిందంటే, ఈ ప్రాజెక్ట్ ఇక్కడ కట్టడానికి ఆస్కారం ఉంది, అంటే అక్కడ ప్రాణహిత చేవెళ్ల ఏదైతే ఉందో తమ్మిడిహట్టి దగ్గర కట్టడానికి వీలు లేదు, కానీ ఇక్కడైతే కట్టడానికి ఉంది, కానీ అక్కడ నుంచి డైరెక్ట్గా మనం నీళ్లు మన ఎల్ఎన్డికి తీసుకుపోవడానికి వీలు లేదని చెప్పేసి చెప్తే దాన్ని వీళ్ళు తప్పుగా భావించి రిటైర్డ్ ఎంప్లాయీస్ దీనికి వ్యతిరేకంగా ఇచ్చిందని చెప్పేసి చెప్తూ, ఇంకా ఎంతవరకు దిగజారిందంటే ప్రభుత్వం ఘోష్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో రిటైర్డ్ ఎంప్లాయీస్ the report ఉన్నా అది మీరు సృష్టించి ఇస్తున్నటువంటి రిపోర్ట్ అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే ఏ స్థాయికి వాళ్ళు కుట్రపూరితం చేస్తున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది.